Y L R nine news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. ఆత్మవిశ్వాసం ఉంటే అద్భుతాలు సాధిస్తారు జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్. బాధిత కుటుంబానికి ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం అందజేసిన మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ. ఎల్లారెడ్డిలో రేపు ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు పర్యటన. నిజామాబాద్లో రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దానం చేసిన ఆర్యవైశ్య సంఘ సభ్యులు. దివ్యాంగ విద్యార్థుల ఆత్మవిశ్వాసంతో ఉంటే జీవితంలో అద్భుత ఫలితాలు సాధించవచ్చని జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ పేర్కొన్నారు. సమగ్ర శిక్ష కామారెడ్డి జిల్లా మరియు భారతీయ దివ్యాంగుల పంపిణీ సంస్థ ఆధ్వర్యంలో జరిగిన జిల్లా స్థాయి దివ్యాంగ విద్యార్థులకు ఉపకరణాలు పంపిణీ శిబిరాన్ని కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ దివ్యాంగులను వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఎప్పటికప్పుడు వెన్నుతట్టి ప్రోత్సహిస్తూ వాళ్లలో ఆత్మవిశ్వాసాన్ని నింపాలన్నారు. ప్రభుత్వం దివ్యాంగులకు అందిస్తున్న పథకాలను సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. రెండు వేల పద్నాలుగులో ఒక దివ్యాంగ విద్యార్థి సివిల్ సర్వీసెస్ పరీక్షల్లో టాపర్గా నిలిచిన విషయాన్ని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. జిల్లాల్లో గుర్తించబడిన రెండు వందల ఏడు మంది దివ్యాంగులకు ఉపకరణాలు పంపిణీ చేశారు. భవిత కేంద్రాలను సమర్థంగా నిర్వహించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి రాజు మాట్లాడుతూ జిల్లాలో జరుగుతున్నటువంటి సహిత విద్యా కార్యకలాపాలను వివరించారు. ఈ సందర్భంగా దివ్యాంగ పిల్లలు పాడిన పాటలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో జిల్లా సమగ్ర శిక్ష సమన్వయకర్తలు నాగవేందర్, కృష్ణ చైతన్య, వేణుగోపాల్, గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు శ్రీపతి, ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు గోవర్ధన్ సహిత విద్యా రీసోర్సు పర్సన్లు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Uh, వాళ్ళు కూడా కంటిన్యూస్గా అదేవిధంగా ఇక్కడ కామారెడ్డి జిల్లాలో ఈ క్యాంప్స్ పెట్టాలి అండ్ డిలే చేయకుండా ఇమీడియట్లీ ఈ అప్లయన్సెస్ కూడా సప్లై చేయాలి. అండ్ they are వాళ్ళు చేస్తున్నారు. So thanks to ALIMCO team. Officials D O గారు అండ్ డిడబ్ల్యూ గారు వాళ్ళతో కూడా రిక్వెస్ట్, మీ ఆఫీషియల్స్ని కూడా సెన్సిటైజ్ చేయాలి. Children with special needs, actually వాళ్ళు స్పెషల్ నీడ్స్ ఐఆర్పీస్ కూడా నడుస్తున్నాయి. Nine I R Ps are working. So special needs children actually అందరూ చాలా టాలెంటెడ్, ఇప్పుడే చూసాము. లైక్ సో ఆపర్చునిటీస్ వస్తే అందరూ ప్రోగ్రెస్ చేయొచ్చు. సో అదే ప్రభుత్వం ఆబ్జెక్టివ్ ఉంది. ఇంక్లూజివ్ సొసైటీ కోసం పని చేయాలి. సో మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి అండ్ మంచి ఎడ్యుకేషన్ ఇస్తే ఏం లిమిట్ లేదు. నేను చూసాను అన్ని ఎగ్జామ్స్లో యూపీఎస్సి కానీ టీజీపీఎస్సి కానీ దివ్యాంగజన అప్లికెంట్స్ కోసం రిజర్వేషన్ కూడా ఉంది. వన్ టైం యూపీఎస్సిలో టూ థౌజండ్ థర్టీన్లో ఆర్ ఫోర్టీన్లో ఆల్ ఇండియా ర్యాంక్ వన్ కూడా వచ్చింది. సో ఏం లిమిట్ లేదు, మీరు ఆపర్చునిటీస్ పేరెంట్స్ కూడా మీ పిల్లల్ని ఆపర్చునిటీస్ ఇవ్వాలి. ప్రభుత్వం కూడా పని చేస్తుంది వాళ్ళని వాళ్ళ కోసం. సో.
ఎల్లారెడ్డి మండలంలోని జంగమయ్యపల్లి గ్రామానికి చెందిన గంపల కుమార్ అనారోగ్యంతో ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలోని నాగేశ్వరరావు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. విషయం తెలుసుకున్న మార్కెట్ కమిటీ చైర్మన్ రజిత వెంకట్రామరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ ఆసుపత్రికి వెళ్లి గంపల కుమార్ని పరామర్శించారు. అనారోగ్య స్థితిలో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న విషయం అడిగి తెలుసుకున్న మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ ఆపత్కాలంలో ఆపద్బాంధవుడిగా మానవతా దృక్పథంతో గంపల కుమార్కి తన వంతుగా ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం అందజేసి అధైర్యపడొద్దు, ధైర్యంగా ఉండాలని మనోధైర్యం చెప్పారు. అనంతరం ఆసుపత్రి సిబ్బందితో ఆరోగ్య విషయం అడిగి తెలుసుకుని మెరుగైన వైద్యం అందించాలని కోరటం జరిగింది. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గురువారం నియోజకవర్గంలో పర్యటించనున్నారు. పన్నెండు గంటలకు ఎల్లారెడ్డి టౌన్లో కార్మిక కార్యాలయ భవనం ప్రారంభించారు. ఇక ఒంటి గంటకు ఎల్లారెడ్డి, లింగంపేట, నాగిరెడ్డిపేట మండలాల మహిళా కాంగ్రెస్ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించనున్నారు. ఇక ఆరున్నరకు ఎల్లారెడ్డి పట్టణంలో స్ట్రీట్ ఎల్ఈడి లైట్స్ ప్రారంభిస్తారు. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పేరు మార్పు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై నిజామాబాద్ పట్టణ ఆర్యవైశ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ చౌరస్తా వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. బన్యా నహితో దునియా నహి అంటూ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
ముందు చూపులేని కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల రాష్ట్రంలో పంటలు ఎండిపోయాయని కేటీఆర్ మండిపడ్డారు. అసెంబ్లీ వద్ద మీడియాతో మాట్లాడుతూ గోదావరి, కృష్ణా నదుల్లో నీళ్లున్నా వాడుకోలేదు, లక్షల ఎకరాల్లో పంటలు ఎండిపోయాయి. ఒక్క జనగామ జిల్లాల్లోనే ఆరు వందల కోట్ల నష్టం జరిగిందని, ఒక్కో ఎకరానికి ఇరవై ఐదు వేల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అంతకుముందు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా ఎండిన వరితో నిరసన చేపట్టారు.
కాలం తెచ్చిన కరువు కాదు, కాలం తెచ్చిన కరువు కాదు, కరువు కాదు, ఇది కాలం తెచ్చిన కరువు కాదు. ఇది అనడానికి రేవంత్ రెడ్డి పాపం, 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 రేవంత్ రెడ్డి పాపం.
ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాలం తెచ్చిన కరువు కాదు.
ఇక నుంచి వరుసగా జాబ్ నోటిఫికేషన్లు విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఇందుకోసం పిల్లలకు కోచింగ్ ఇప్పించాలని ఎస్సీ సంఘాల నేతలకు సూచించారు. ఎస్సీ నేతలతో సమావేశంలో మాట్లాడుతూ ఎస్సీ కులాల సంక్షేమం కోసం కట్టుబడి ఉన్నాం, పదేళ్లుగా మీ సమస్యలు పరిష్కారం కాలేదు, ఎవరికీ అన్యాయం జరగకుండా ఎస్సీ వర్గీకరణ చేస్తున్నామని, బీజేపీ అధికారంలో ఉన్న ఏ రాష్ట్రంలోనూ వర్గీకరణ చేయలేదని వ్యాఖ్యానించారు.
పిల్లల్ని మంచిగా కోచింగ్ సెంటర్లకు పంపించుర్రి, ప్రిపేర్ చేయండి, పాస్ చేయించుండ్రి. వాళ్ళకి ఎడ్యుకేషన్కి ఏం కావాలనో, వాళ్ళ కోచింగ్లకు ఏం కావాలనో కూడా ఫర్దర్గా చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు వరుసగా నోటిఫికేషన్లు వస్తాయి. ఈ నోటిఫికేషన్లలో పిల్లలు సెలెక్ట్ కాకపోతే మనం ఇచ్చిన ప్రయత్నం అంత ఏంది? బ్యాక్లాగ్ పోస్టులు ఎందుకు ఉండాలి? పిల్లల్ని చదివించుర్రి, వాళ్ళ చదువులకు కావాల్సిన, వాళ్ళ కోచింగ్లకు కావాల్సిన ఏమున్నాయి, ఫారెన్ పంపించడానికి స్కాలర్షిప్లు ఉన్నాయి, అన్నీ ఇస్తా.
పిల్లలు పంపించురు, బయటికి పంపిరు. ఎంతసేపు మన ఊర్లోనే మనం ఉండి, మన ఇళ్ళలోనే మనం ఉండి, మన దగ్గరనే ఉండి, ఇక్కడనే మనం ఇందులోనే ఇది చేయకంటే కొంతమంది చదువుకున్న వాళ్ళు చిన్న బయటకు పోతుంటే వాడు పెద్దోడు అవుతాడు, ఎదుగుతాడు, సమాజానికి ఉపయోగపడతాడు. వాడిని చూసి ఇంకో నలుగురు తయారవుతారు. అరే మావాడు అమెరికాకు పోయి మేము కూడా పోతుంటాం, వాడు పోయినోడు నలుగురిని తీసుకుపోతాడు. ఒకరు పోయినరు అనుకో, నలుగురు తనకు తెలిసిన వాళ్ళే తీసుకుపోతాడు కదా. అట్లనే మన దాంట్లో కూడా ఎవరైనా పోయేది ఉంటే కొంచెం భుజం దట్టురి చేయరి, ఏ పని ఉన్నా వచ్చి చేయి.
రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన బడ్జెట్పై కేటీఆర్ విమర్శల వర్షం గుప్పించారు. ప్రభుత్వం చేతకానితనం వల్ల ఆదాయం పడిపోయిందని దుయ్యబట్టారు. అంచనాలను ఎందుకు అందుకోలేకపోతోందో చెప్పాలని డిమాండ్ చేశారు. తొండ ముదిరితే ఊసరవెల్లి, ఊసరవెల్లి ముదిరితే రేవంత్ అని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రెండు లక్షల ఉద్యోగాల హామీ ఏమైందని నిలదీశారు. కాంగ్రెస్ పాలన నలభై శాతం పూర్తయిందన్నారు.
చెప్పాలి అంటే ఈరోజు రాష్ట్ర బడ్జెట్ భట్టి విక్రమార్క గారి సుదీర్ఘ ఉపన్యాసం, గంటన్నర ఉపన్యాసం తర్వాత మాకు అర్థమైంది ఏంటి అంటే ఆరు గ్యారంటీలు గోవిందా గోవిందా అని అర్థమైంది. ఆరు గ్యారంటీలు మర్చిపోయినారు, తిలోదకాలు ఇచ్చినారు. నూరు రోజుల్లో ఆరు గ్యారంటీలు అనే మాట ఇవాళ పాతర వేసినారు అనే మాట స్పష్టంగా అర్థమైంది. ఈ మాట నేను ఎందుకంటా ఉన్నా అంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెండవ బడ్జెట్, వారు అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో ఇది రెండవ బడ్జెట్ వారు ప్రవేశపెట్టింది. ఈ రెండవ బడ్జెట్ చూసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మహిళలు రెండు వేల ఐదు వందల రూపాయలు నూరు రోజుల్లో ఇస్తామని చెప్పి ఏ హామీ ఇచ్చైతే మహిళల ఓట్లు వేయించుకొని గెలిచినారో వారందరూ కూడా ఇవాళ పూర్తి స్థాయిలో హతాశులైపోయిన పరిస్థితి. అదేవిధంగా రాష్ట్రంలోని పెద్ద మనుషులు నాలుగు వేల రూపాయల పెన్షన్ వంద రోజుల్లో వస్తుందని ఎదురు చూసిన వారందరికీ కూడా ఈరోజు దాదాపు ఐదు వందల రోజుల తర్వాత గోవిందా గోవిందా నాలుగు వేల పెన్షన్ అనేది అర్థమైపోయిన పరిస్థితి. ఇంకొక మాటలో చెప్పాలి అంటే ఈ బడ్జెట్లో ఇచ్చిన ఈ బడ్జెట్లో ఇచ్చిన అంకెలు చూస్తే నాలుగు వందల ఇరవై హామీలు, చార్ సౌ బీస్ హామీలు ఏవైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చి అధికారంలోకి వచ్చిందో ఒక్క హామీ గురించి కూడా ఈరోజు ప్రస్తావన.
ఎట్టకేలకు భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ తొమ్మిది నెలల సుదీర్ఘ కాలం తర్వాత అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుండి భూమి మీదకి అడుగుపెట్టారు. సునీత బుచ్ విల్మోర్లతో పాటు మరికొందరు ఆస్ట్రోనాట్స్ క్రూ డ్రాగన్ వ్యోమ నౌక తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషంలకు సురక్షితంగా ఫ్లోరిడా తీరంలోని సముద్ర జలాల్లో దిగింది. గతేడాది జూన్లో వీరు వెళ్లిన స్టార్ లైనర్ స్పేస్ షిప్లో సమస్యలు తలెత్తడంతో అక్కడే ఆగిపోయారు. దీంతో తిరిగి రావటానికి తొమ్మిది నెలల పాటు అంతరిక్షంలో వేచి చూడాల్సి వచ్చింది. కాగా సునీత విలియమ్స్ భూమి మీదకు సురక్షితంగా చేరుకోవడంతో ప్రధానమంత్రి Modi, A P C M Chandrababu, Telangana C M Revanth Reddy, B R S working president K T R తదితరులు ఆమెకు శుభాకాంక్షలు తెలిపారు.
Closing the distance there between, oh, dolphin cam back again.
Uh, we can we can see uh, that the Dragon capsule and the recovery vessel, that distance is closing. Again, this is just one more step as we continue to work recovery operations for Dragon Freedom. Uh, and we anticipate uh, the lift of the Dragon capsule to occur here in just a few minutes. Now, once uh, all of the rigging is on the capsule and it's hooked up to the recovery vessel, we will see the hydraulic arm, which is that kind of like bridge-like structure there at the aft end of the recovery vessel. We'll see that articulate backwards, and um, that's a good sign that we're, we're getting even closer to pulling the capsule out of the water. It will then uh, move forward, and uh, the capsule will be placed inside of what you can see there is basically a basket. We call it the nest, uh, Dragon Nest, where that's where the capsule will, will be placed uh, in order for it to be translated to the forward end of the, of the vessel and for the astronauts to
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్ చూద్దాం. ఆత్మవిశ్వాసం ఉంటే అద్భుతాలు సాధిస్తారు జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్. బాధిత కుటుంబానికి ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం అందజేసిన మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ. ఎల్లారెడ్డిలో రేపు ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు పర్యటన. నిజామాబాద్లో రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దానం చేసిన ఆర్యవైశ్య సంఘ సభ్యులు. వార్తలు సమాప్తం. అంతవరకు సెలవు. నమస్తే.
Audio Jungle.